హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh. అయితే మనం ఒక అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. ఆమె బీహార్కి చెందిన ఒక ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి అనమాట. అయితే హాలీనగర్కి చెందిన ఎలక్షన్లలో ఈమె ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారనమాట. బీహార్ తరపున మంచి ఘన విజయం సాధించుకొని పెద్ద పెద్ద నాయకులను ఇద్దరిని ఓడించి ఈరోజు యంగెస్ట్ ఎమ్మెల్యే ఇరవై ఐదు సంవత్సరాలకే ఈ అమ్మాయి గెలుపొందిందనమాట. అసెంబ్లీ ఎమ్మెల్యే ఎలక్షన్లలో మరి ఘన విజయం సాధించుకొని అసెంబ్లీకి వెళ్ళాలంటే మంచి ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అనమాట. ఈమెకు బ్యాక్గ్రౌండ్లో ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ దానిలో కోటి ఇరవై మంది కోటి ఇరవై లక్షలు ఎంతమందో సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈమె హిందూ సంస్కృతి పాటలు మంచి పాటలు పాడుతుంది అనమాట. ఈ పాట వినండి, తెలుస్తుంది.
गानचतुराय गानप्राणाय।
ఇలాంటి పాటలు చాలా అంటే చాలా పాడింది. మోదీ గారు కూడా ఈమెకు అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. ఇలా యూట్యూబ్ ఛానల్లో పాటలు పాడి అలాంటి ఇలాంటి చేసినప్పుడు అ- అప్పుడే అనుకున్నది నేను ఎలక్షన్లో పోటీ పడాలి, నేను గెలవాలి అనేసి. కానీ ఈమె ప్రయత్నం ఫలించి మంచి సక్సెస్ అయ్యి గెలిచింది. ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణం స్వీకారం చేయబోతుంది. ఈమె ఫస్ట్ ఎమ్మెల్యేగా కొన్ని రోజుల్లో మన అడుగు పెట్టబోతుంది అనమాట. అయితే ఎందుకు అంటే ఈ వీడియో ఈమెను చూసి నేర్చుకోవాలి, పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తాం, ఏదైనా చేయగలుగుతాం అనేసి. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందే ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బటన్ నొత్తండి, ఫాలో చేయండి, అన్నీ చేయండి. మంచిగా చెప్పిండు అనుకుంటున్నాను నేను. Okay friends, subscribe.